నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు జితేందర్ రాథోడ్ అండి.
అన్న, ఇక్కడ అభివృద్ధి జరిగిందంటారా ఈ ఏరియాలో?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జరిగింది, కొత్తది ఏం లేదు.
బీఆర్ఎస్ వాళ్ళు చేశారా మరి?
బీఆర్ఎస్ వాళ్ళకన్నా ముందే మాకు వచ్చిన ప్లాట్స్ వచ్చినాయి. అది ఎంత తప్పితే రోడ్డు కూడా బీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే కొంత ఈ రోడ్డు కూడా వచ్చి పడ్డది. కానీ ఆ డ్రైనేజ్ సమస్య మాత్రం చాలా రోజుల నుంచి ఉన్నది. ప్రతి ఒక్క లీడర్ వస్తున్నా కూడా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా అరే చెప్పిస్తాం చెప్పిస్తాను హామీ ఇచ్చడం తప్ప జరగడం మాత్రం లేదు. మాకు
మరి ఏ నాయకుడు వస్తే ఇక్కడ గెలిస్తే అభివృద్ధి చేస్తా అంటారు?
చూసామండి, ఇంతకుముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే పిచ్చ నారాయణ ఉన్నప్పుడు బాగానే అయింది. మేమైతే చిన్న పని ఏదైనా అవసరం ఉంటే పోతుండే చేస్తుండే. మధ్యలో బీఆర్ఎస్ వచ్చారు. బీఆర్ఎస్ వచ్చే కూడా రోడ్డు కూడా చేశారు. ఏదంతా కొన్ని కొంత చేస్తారు. ఏ పార్టీకి మనం ఏం చెప్పలేము, అంటే పార్టీ ఉన్నదని కాదు. కానీ నాయకుడు అయితే మాకు ఇంతకుముందు బాబా ప్రస్తుతి అతను జిఎఫ్సి ఎంసీ మేయర్ ఉండే, అతను అయితే మాకు చాలా మట్టికి చేశాడు. దాని తర్వాత ఇప్పుడు పార్టీ మార్చిన తర్వాత ఇప్పుడు ఆయన ఎక్కువ రావడం జరుగుతలేదు ఇక్కడ. అంతకుముందు బీఆర్ఎస్ ఉండడం బాగానే అభివృద్ధి కాదు, మా గుడిలో కూడా కానీ రోడ్లో కానీ మాకు అవసరం ఉన్నప్పుడు అందుబాటులో ఉంటుండే. ఈ మాగంటి గోపినాథ్ ఇంతవరకు అయితే మాకైతే ఏ ఆయనతో ఏం కాలేదు. వాళ్ళకి పడక ఏదో ఆయన రాకపోతుండే మా దగ్గరికి. ఈ ఖాస్కర్ కింద మా బస్సు ఒక పేరు ముద్ర ఉన్నదండి, మా మీద బీజేపీ వాళ్ళం అన్నట్టు ఒక ముద్ర ఉన్నది. అది వాస్తవమే. కానీ మేము పార్లమెంట్కి వేసుకుంటాము. లోకల్ లీడర్లకు మాత్రం అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి మేము ఓట్లు వేసుకుంటాం. మా మొత్తం ఒకటే ఊరిది, ఒకటే ఒక్కటే మాట మీద ఉంటాము, ఒకటే తాటి మీద ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తాం. అంటే మాకు అవసరాన్ని బట్టి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఎవరు అనుకున్నా కూడా మేము బీజేపీ మాత్రం ఖచ్చితంగా వేసేటోళ్ళమేనండి. అది అయితే వాస్తవమే ఉంది.
మరి ఇప్పుడు ఈ ఎవరిని గెలిపిద్దామని అనుకుంటున్నారు?
అదే చూస్తున్నాం మేమైతే వద్దే ఇప్పుడు బహిష్కరిద్దామా అని ఉన్నది మాకైతే ఈ మా ఏరియా వరకు బట్టి. ఈ ఒక్కటే సమా పెద్ద సమస్య అంటే ఇది వచ్చింది పొద్దున్న డైనీస్ ఒకటి. ఇది ఇది ఎవరు వచ్చి హామీ కాదు, పని స్టడీ చేస్తే కానీ మేము ఎలక్షన్కి వెళ్ళటం లేదు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు మాకన్నా మా సొంత మా ఒక్కరికి ప్రాబ్లం కాదు. ముంగట్న గవర్నమెంట్ నాటుకో స్కూల్ ఉంది. మీరు ఒక త్రీ ఓ క్లాక్ వచ్చి చూడండి, మీరే కవర్ చేయండి. ఆ పిల్లలు మొత్తం వస్తాం పాపం వాళ్ళకి చూస్తుంటే మాకైతే ఎట్లా మేము ఒక ఇద్దరు నలుగురు ఉంటాం ఫ్యామిలీలో, ఆరు మంది. మేము ఎట్లా నడిచిపోయి చేస్తున్నాం. కానీ వందల కొద్ది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వచ్చి వాళ్ళు కొంత అర్థమైన వాళ్ళు ఏదైనా బిస్కెట్లు పడ్డా ఏం పడ్డా కూడా లేపుకొని తినే పరిస్థితి ఉన్నది.
ఇది ఏ ఏరియా కిందకి వస్తుంది?
బ్రహ్మన్ పడి ఉండేది సైడ్ త్రీ బోరబండ.
ఎవరు ఇప్పుడు ఎవరు ఏ నాయకులు వచ్చి చేయకపోతే ఓట్లు అయితే ఏ అంటారు?
ఒక్కటే మాకు చేసిన చేసిన దానికి అన్ని లెక్క పెట్టించినాడండి. మాకు బాబా ప్రసాద్ ఉన్నప్పుడు చేశాడండి ఆయన, బీఆర్ఎస్ ఉన్నప్పుడు డిప్యూటీ మేయర్ ఉన్నప్పుడు చేశాడు. అది చేసిన దానికి ఒప్పుకోవాల్సిందే, పది మందిలో కాదు వంద మందిలో కూడా చెప్పవచ్చు. దానికి ఎటువంటి ఇది లేదండి. చేసిన వాళ్ళకి చెప్పాల్సిందే, ఏ పార్టీ అని కాదు. మనకు ముఖ్య నాయకుడు మంచి నాయకులు అందుబాటులో ఉండాలి, లోకల్గా సహకరించాలి. ఎప్పుడైనా పోతే మాకు అవసరం ఏదైనా ఈ పరిస్థితి కాదు ఏ పరిస్థితి కూడా మాకు అందుబాటులో ఉండి మాకు సాయం హామీ ఇచ్చేటోళ్ళు మాకు అందుబాటులో వచ్చి ఆ వస్తున్నా ఈ రోజుకి కాదు రెండు రోజులకైనా నేను వస్తాను, ఈ పని చేయిస్తానని చెప్పే నాయకుడు కావాలి.